కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి లోకల్ బాడీ ఎన్నికలను అయోమయం పరిస్థితిలో పెట్టిందని గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. వారి ఆధ్వర్యంలో తూప్రాన్, కొండపాక మండలానికి చెందిన పలువురు నేతలు టీఆర్ఎస్ లో చేరారు. అనంతరం గజ్వేల్ పట్టణంలోని స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రతాప్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎక్కడ చూసినా లోకల్ బాడీ ఎలక్షన్ల గురించి రిజర్వేషన్ పై చర్చ జరుపుకోవాల్సి వస్తుందన్నారు. 42% రిజర్వేషన్ ఇవ్వాలని పూర్తిగా మద్దతు తెలిపింది బీఆర్ఎస్ పార్టీ అని, అసెంబ్లీలో చేసిన తీర్మానాన్ని రాష్ట్రపతి దగ్గర ఆమోదాన్ని తెచ్చుకుందామని బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నప్పటికీ ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రజలను కన్ఫ్యూజన్ లో పెట్టి రాష్ట్ర ప్రజలందరినీ కన్ఫ్యూజన్ చేస్తున్నారన్నారు. కోర్టు 8వ తారీఖున పిలుపుని ఇచ్చిందని, కోర్టు ఏ పిలుపునిచ్చినా అందరూ ఎలక్షన్ మూడులో ఉన్నారు కాబట్టి ఎలక్షన్లు వాయిదా వేయకుండా ఉండాలని ప్రభుత్వానికి సూచిస్తున్నామన్నారు. కాళేశ్వరంలో అవాకులు చవాకులు మాట్లాడారు. ఇప్పుడు అన్ని రిజర్వాయర్ పంపులు నడుస్తున్నాయని అది ప్రజలు చూస్తున్నారన్నారు. రేవంత్ రెడ్డి అబద్ధపు మాటలు మాట్లాడుతున్నారని, 22 నెలల కాంగ్రెస్ ప్రభుత్వం ఆ సమయంలో 22 ఏళ్ల వెనుకకు రాష్ట్రం వెళ్లిందన్నారు. ఈ ప్రభుత్వం వేస్ట్ అని ప్రజలు మాట్లాడుకుంటున్నారని తెలిపారు. ఈ ఎలక్షన్లలో కాంగ్రెస్ కు గానీ బీజేపీకి కానీ డిపాజిట్లు కూడా రాకుండా చేయాలని ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఆదరిస్తున్నారని ప్రతాప్ రెడ్డి తెలిపారు.
జరుపుకోవాలన్నా కూడా కన్ఫ్యూజన్లో ఎక్కడ చూసినా లోకల్ బాడీ ఎలక్షన్ల కోసం రిజర్వేషన్ల మీద మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. రిజర్వేషన్లు 42% ఇవ్వాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చింది. అఖిల పక్షాన్ని ఏర్పాటు చేయండి, ప్రధానమంత్రిని కలుద్దాం, రాష్ట్రపతిని కలుద్దాం, అసెంబ్లీలో చేసినటువంటి తీర్మానాన్ని పార్లమెంట్లో ఆమోదింపజేసుకుందాం, రాష్ట్రపతి దగ్గర స్టాంప్ వేసుకుందామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా స్పష్టంగా చెప్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కన్ఫ్యూజన్లో రాష్ట్రాన్ని ఉండి రాష్ట్ర ప్రజలందరూ కూడా కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నాడు. కోర్టు 8వ తారీఖు నాడు ఇచ్చింది. 8వ తారీఖు నాడు ఏది ఇచ్చినప్పటికీ కూడా ప్రజలందరూ ఎలక్షన్ల మూడ్లో ఉన్నారు కాబట్టి మళ్ళీ ఎలక్షన్లు వాయిదాలు వేయకుండా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మేము ప్రభుత్వానికి, ఎలక్షన్ కమిషన్కి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తీసుకున్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ మీద గత ఎలక్షన్లలో కాళేశ్వరం మీద అవాకులు చవాకులు మాట్లాడేది ఇలా రాష్ట్ర ప్రజలందరికీ కూడా కనిపిస్తుంది.
మేడిగడ్డ, ఎల్లంపల్లి, అన్నపూర్ణ, రంగనాయకుల సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ అన్ని రిజర్వాయర్లు కూడా పంపులు ఇంటాక్ట్ ఉండి నడుస్తూ ఉంటే ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు మోసపు మాటలని, దగా మాటలని ప్రజలకు అర్థమైంది. ఇవాళ ప్రజలందరూ కూడా కేసీఆర్ వైపు చూస్తూ ఉన్నారు. ఈ 22 మాసాల కాలంలో ఈ రాష్ట్రం 22 సంవత్సరాలు వెనుకపోయింది. 22 ఏళ్ళు కాంగ్రెస్, 22 నెలలు కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తే ఈ రాష్ట్రం 22 సంవత్సరాలు వెనుకకెళ్ళింది. పరిస్థితి అధ్వాన్నంగా ఉంది. గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ట్రాక్టర్లు డీజిల్ పోసే పరిస్థితి లేదు, అక్కడ పనిచేసే సఫాయిలకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, రైతులకు రైతు బంధు ఇవ్వలేని పరిస్థితి, యూరియా ఇవ్వలేని పరిస్థితి. హెల్త్ పరంగా తీసుకుంటే అన్ని గ్రామాలలో డెంగ్యూ వచ్చి ఆసుపత్రుల పాలైపోయి, రోగాల పాలైపోయి పేద ప్రజలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు. ఎక్కడ చూసినా ఈ ప్రభుత్వం అట్టర్లీ ఫ్లాప్ గవర్నమెంట్ అని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటున్నారు. వ్యాపారవేత్తలు ఎక్కడ చూసినా పెద్ద ఎత్తున మాట్లాడుకుంటున్నారు. ఎంతసేపు ప్రజల్ని ఏ విధంగా మభ్యపెట్టాలి, ఏ విధంగా ప్రజల్ని నమ్మించాలి, ఎట్లా మోసం చేయాలన్న దాంట్లో మోసాన్ని నమ్మించే విధంగా, అబద్ధాలను నమ్మించే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. లోకల్ బాడీ ఎలక్షన్లు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. రాష్ట్రమంతా కూడా కేసీఆర్ వైపు చూస్తూ ఉంది. కేసీఆర్ గారి నాయకత్వాన్ని కోరుకుంటుంది. మళ్ళీ తెలంగాణలో టీఆర్ఎస్, బీఆర్ఎస్ ప్రభుత్వం రావాలని, ముఖ్యమంత్రి కేసీఆర్ కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. నేను ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇలా 24 గంటలు పోయి 12 గంటల కరెంటుకు వచ్చింది. యూరియా దొరక రోడ్ల మీద లైన్లు కట్టి నిలబడ్డాం. ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీకి భారీ ఎత్తున బీజేపీకి కానీ అటు కాంగ్రెస్ కానీ డిపాజిట్లు కూడా రాకుండా అటు బీజేపీకి ఇటు కాంగ్రెస్కి ఇద్దరు కొల్లుడై గౌరవ కేసీఆర్ గారి మీద కుట్రలు చేస్తుంది. కాబట్టి ఆ కుట్రలను భగ్నం చేయాలంటే కారు గుర్తు మీద ఓటేయాలి, బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి, ఏసి గెలిపించుకోవాలని చెప్పి నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రజలందరూ కూడా ఆలోచించమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.